ఒక పని చేద్దామంటే ఒకటికి రెండు అయినాయి, ఎక్స్ట్రా పని అన్నమాట. ఇది సర్దుకోవడానికి అసలు నాకేం అర్థం కాలే, అన్నీ గజిబిజి గజిబిజిగా పడిపోయాయి అనమాట. ఇవన్నీ వదిలేసి అరవకుండా ఇంట్లో పని చేసుకున్నా కొద్దిసేపు, అసలు వీడి జోలికే రాలేదు అసలు. ఈ మెట్లు దిగుతున్నప్పుడల్లా ఏదో సొరంగంలోకి వెళ్తున్న ఫీలింగే వస్తుంది అనమాట. ఫుల్ కళ్ళు తిరుగుతాయి. చకచకా గిన్నెలన్నీ కడిగేసా. నాకు ఎక్కువసేపు నాన్చడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కూరగాయలు దేనికి దానికి సపరేట్ కవర్లో పెట్టుకోకపోతే మనశ్శాంతి ఉండదు అనమాట. మా పాపకి ఆలుగడ్డ కర్రీ అంటే ఇష్టం అని చెప్పి ఆలుగడ్డ ఎగ్గు చేశారు రెండు కలిపి. ఎర్లీ మార్నింగ్ లేవడంతో హడావిడి ఉంటుంది కాబట్టి కూరగాయలు కట్ చేసుకోవడం లేట్ అవుతుంది కాబట్టి నేను నైట్ ఇట్లనే కట్ చేసుకుంటా. హలో అందరికీ, welcome back to our channel. చూసారు కదా ఎట్లుందో, మొత్తం మెస్సీ మెస్సీగా. ఒకటి దిగిపోతే ఇది ఉంటుంది కదా మగ్గం వర్క్కి సంబంధించిన మెటీరియల్ ఉన్న నా కవర్ అనేది, ఆ సంచి అనేది పైనుంచి కింద పడింది. ఇవన్నీ సర్దుకోవడానికి నాకు చాలానే టైం పట్టిందనమాట. అసలు నాకు ఏం అర్థం కాలేదు, అన్నీ గజిబిజి గజిబిజిగా ఉన్నాయి. ఒక నిమిషం ఏం అర్థం కాక ఏం చేయాలో తెలియక ఇవన్నీ ఇక్కడ పెట్టేసి, ఈవినింగ్ టైం ఇది యాక్చువల్గా పిల్లలు వచ్చే టైం స్కూల్ నుంచి. ఏం సర్దాలో అర్థం కావట్లేదు, ఏది ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు, అంత కన్ఫ్యూజన్గా ఉంటే ఒక్క నిమిషం కొద్దిసేపు చూసి ఏం చేయాలా అని కొద్దిసేపు చూసి అట్లానే కూర్చున్నాను. కొద్దిసేపు టీవీ చూసా. తర్వాత ఇక అవన్నీ అక్కడ పెట్టేసి ఇంట్లో పని అనేది స్టార్ట్ చేసా. ఇంతకుముందు మగ్గం వర్క్, తర్వాత హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇవన్నీ నేను చేసేదాన్ని అనమాట. చాలా రకాల మెటీరియల్ అనేది ఉండిపోయింది. ఈ మధ్యకాలంలో అయితే నేనేమి స్టిచ్చింగ్ అనేది ఏం చేయట్లేదు. టైలరింగ్ వర్క్ చేస్తా, అట్ the same time మగ్గం వర్క్ కూడా చేస్తా. ఈ లోపల మీకు తెలుసు కదా, తెలంగాణలో నోటిఫికేషన్స్ అన్నీ పడ్డాయి. దానివల్ల అని చెప్పి నేను ఇది అనేది ఎగ్జామ్స్ డేట్స్ ఇచ్చిన తర్వాత నేను కంప్లీట్గా మిషన్ అనేది తర్వాత మగ్గం వర్క్ మొత్తం బంద్ చేశాను అనమాట. ఎంత మెటీరియల్ ఉందో నేను ఇదంతా హడావిడిగా మొత్తం ఒక కవర్లో వేసేసి సన్ సైడ్ మీద పెట్టేశా. అప్పుడైతే నేను యాక్చువల్గా సర్దుకోలేదు. ఇప్పుడు ఇది కింద పడిందే మంచిదైంది, ఎందుకంటే అవన్నీ పూసలు అవన్నీ ఎంత కాస్ట్ పెట్టుకుంటాం కదా. మళ్ళీ ఇక్కడ మేము ఉండేది ఒక విలేజ్లో, ఇవన్నీ మెటీరియల్ అంతా దొరకదు. ఏది కావాలన్నా సిటీకి వెళ్ళి ఖమ్మం కానీ విజయవాడ కానీ వెళ్ళి తెచ్చుకోవాలి. విజయవాడ ఇక్కడ జగ్గయ్యపేటలో దొరుకుతుంది కానీ జగ్గయ్యపేటలో అంతా మనకు కావాల్సిన మెటీరియల్ అంతా దొరకదు. క్వాలిటీ బాగుండాలి, తర్వాత బల్క్ తీసుకోవాలంటే నేను మాత్రం విజయవాడ ప్రిఫర్ చేస్తా. ఖమ్మంలో కూడా అంత తేలిపోయినట్టు అవుతుంది అనమాట మెటీరియల్. ఇప్పుడు ఒక కస్టమర్ మన దగ్గర వర్క్ చేయించుకున్నారంటే అది నమ్మకం ఉండాలి ఎప్పటికీ. అదే మనం వర్క్ చేసిన తర్వాత అదంతా బీడ్స్ కానీ ఆ స్టోన్స్ కానీ కలర్ పోతే నెక్స్ట్ టైం మన దగ్గరికి రావడానికి అవకాశం ఉండదు అనమాట. అందుకనే నేను క్వాలిటీ మెయింటైన్ చేస్తా. చూడండి ఎంత మెటీరియల్లో ఆ థ్రెడ్స్ కానీ అదంతా గజిబిజి గజిబిజిగా మొత్తం కలిసిపోయినాయి అన్నీ. చాలా మెటీరియల్ అండి. ఇదిగో కడ్దానా, ఈ కడ్దానా అయితే ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ షాప్స్లో అనేది దొరకదు. నేను బొటిక్ స్టైల్లో కూడా వర్క్ చేస్తా. నార్మల్గా మగ్గం షాపులలో వేసే నార్మల్ వర్కే కాక బొటిక్ తెలుసు కదా, కొంతమందికి ఐడియా ఉండొచ్చు మేబీ. బొటిక్లో ఎట్లా వర్క్ చేస్తారో అట్లాంటివన్నీ జర్దోజీ వర్క్ అని, not work అని, బులియన్ not work అని, ఇట్లాంటివన్నీ ముడికుట్లు ఇట్లాంటివన్నీ నేను ఎక్కువ వేస్తాను. నాకు అదే ఇష్టం. సన్న మైన్యూట్ డిజైన్స్ కూడా నేను వేస్తా.
కొంతమంది పర్టికులర్గా నాకు ఈ వర్కే కావాలని అడుగుతారు కదా, అట్లాంటి వారి కోసం నేను చిన్న చిన్న ప్యాకెట్స్ అట్లా తెచ్చుకున్నప్పుడు కొన్ని మిగిలిపోతాయి కదా, అట్లాంటివన్నీ ఇట్లాంటి డబ్బాలలో పెట్టేసుకున్నా. అన్నీ అండి, కలర్ చైన్స్, జర్దోజీ, కడ్దానా, తర్వాత చెమ్కీలు అని చెప్పి ఇట్లాంటి బీడ్స్, హ్యాంగింగ్ బీడ్స్, తర్వాత ఇవి వచ్చి కాసులు. ముందు ముందు మన ఛానల్లో ఈ వర్క్స్, తర్వాత డిఐవై కూడా ఎప్పటి నుండో చేద్దాం అనుకుంటున్నా, కానీ అవ్వట్లేదు. ఇది కార్బన్ పేపర్ అండి, కార్బన్ కానీ వైట్ పెన్సిల్స్ కానీ అన్నీ. ఏమో చూద్దాం, మళ్ళీ ఎగ్జామ్స్ పోస్ట్పోన్ అవుతాయేమో అని అనుకుంటున్నా. అసలు నావే ఉన్నాయి బ్లౌజెస్, లాస్ట్ ఇయర్ ఫెస్టివల్కి తీసుకున్నవి అట్లానే ఉన్నాయి 4 శారీస్ వరకు. తర్వాత మా పాప బర్త్డే తర్వాత సెప్టెంబర్లో ఉంది, తన కోసం అనేది డ్రెస్ అనేది ఒకటి డిజైన్ చేయాలి. తర్వాత డైరెక్ట్ హ్యాండ్తో డ్రా చేయడానికి వైట్ పెన్సిల్స్, ఇట్లాంటి థ్రెడ్స్, తర్వాత ఇవి కూడా కడ్దానా బీడ్సే, కాకపోతే కొంచెం పెద్దవి, స్మాల్ కాదు. ఇట్లా అన్ని రకాలండి, ఒకటి కాదు రెండు కాదు, అన్ని రకాల మెటీరియల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. లేస్, క్రోషియో లేస్, ఎందుకంటే స్టిచ్చింగ్ కూడా చేస్తా కాబట్టి లేస్లు కూడా ఉన్నాయి నా దగ్గర. చాలా మెటీరియల్ అండి. అప్పుడైతే నేను సర్దుకోలేదు, కొంచెం హడావిడి ఉండే. ఆ రోజు ఇంటికి కొంతమంది గెస్ట్లు వచ్చారనమాట. దానివల్ల నేనేం సర్దకుండా ముందు రూమ్లో ఉంటాయి మొత్తం అవన్నీ తీసుకొచ్చి ఒక కవర్లో వేసేసి మొత్తం పైన సన్సైడ్ మీద వేసేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు తీయలేదు. అనుకుంటున్నా ఇప్పటి నుంచి సర్దుకోవాలని, కానీ ఈరోజు అనుకోకుండా ఇట్లా అయిందనమాట. ఇక మంచిదేలేండి, ఏదైనా మన మంచికే. తర్వాత ఈవినింగ్ 5:30 అయింది. పైన బట్టలు ఉన్నాయండి, అవి తీసుకురావడానికి అయితే వెళ్తున్నా. ఈ మెట్లు ఎక్కేటప్పుడు అయితే ఫుల్ హైట్ ఉంటాయి, కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంది ఎక్కేటప్పుడు, అలసట అనిపిస్తుంది.
మొన్న వెదర్ అంతా అట్లనే ఉంది, ఆఫ్టర్నూన్ అంతే ఉంది, ఈవినింగ్ అంతే ఉంది, పెద్ద వేరియేషన్ ఏమి లేదు. బట్టలు అయితే తడి తడిగానే ఉన్నాయి, పెద్దగా ఏమి ఎండలేదు. మళ్ళీ ఇవన్నీ కిందకి తీసుకెళ్ళి మళ్ళీ దండం మీద ఎండేయాలి. మా సైడ్ కోతులు ఎక్కువ, ఏమైనా ఉన్నాయో అని చెక్ చేసుకుంటున్నాను నేను, లేకపోతే మీదకి ఎగబడతాయి అన్నమాట కోతులు. ఇంకొక 5 డేస్ ఉందంట వర్షం, మరి ఎట్లుంటుంది అనేది తెలియదు. ఇక్కడ ఎండ వస్తే బాగుండు ఒక రోజైనా అనిపిస్తుంది. చాలా బట్టలు ఇట్లనే డైలీ వాష్ చేస్తున్నా, అవి సరిగా ఎండట్లేదు. ఇంట్లో అయితే వేస్తున్నా, అవి స్మెల్ వస్తున్నట్టున్నాయి. ఒకరోజు ఎండ వస్తే మంచి కంఫర్ట్ డెటాల్ వేసి మంచి ఎండలో ఎండబెడదామని అనుకుంటున్నా. ఈ మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు భలే అనిపిస్తుందండి, కింద సొరంగంలోకి వెళ్తున్నట్లే ఉంటుంది కిందకి దిగేటప్పుడు. పైకి ఎక్కేటప్పుడేమో ఏదో క్లూస్ టీమ్ కానీ సెర్చింగ్కి వెళ్ళినట్లే ఉంటుంది. ఇక్కడ బట్టలన్నీ తీసుకొచ్చా అండి, తీసుకొచ్చి మొత్తం ఎండబెడుతున్నా, I mean ఆరేస్తున్నా.
బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇంకా ఊడ్చుకుంటున్నాను అనమాట. అదంతా ఎక్కువ చెత్త ఏమీ లేదు కానీ యాజ్ యూజువల్గా మార్నింగ్ ఈవినింగ్ ఊడ్చుకుంటాం కదా. ఊడ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇంకా గిన్నెల స్టాండ్లో గిన్నెలు ఉంటే అవన్నీ సర్దుకుంటున్నాను. కొంచెం షెల్ఫ్లలో డస్ట్ ఉంటే అదంతా తుడిచేసుకొని ఇంకా గిన్నెలు అనేది నిదానంగా సర్దుకుంటున్నా. మార్నింగ్ చేసిన రైస్ కర్రీ అనేది కొంచెం కొంచెం మిగిలాయి, అవన్నీ వేరే బౌల్స్లో తీసి పెట్టేసుకొని అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. అందరూ లేడీస్ కామన్గా ఇక మార్నింగ్ ఈవినింగ్ రొటీన్ ఇట్లనే ఉంటుంది కదా. గిన్నెలు కడుక్కోవడం, ఊడ్చుకోవటం, బట్టలు మడతేసుకోవడం, తర్వాత స్టవ్ గట్టంతా క్లీన్ చేసుకోవటం అనిపిస్తూ ఉంటుంది. ఒక రోజన్నా రెస్ట్ తీసుకోవాలని. కానీ సడన్గా ఇంటికి ఎవరైనా వచ్చినా బాగోదు. అయినా ఇల్లంతా గలీజ్గా ఉన్నా అంత మంచిగా ఏం అనిపించదు, ప్రశాంతంగా అనిపించదు. అదంతా నీట్గా ఉన్నప్పుడు చక్కగా హాయిగా అనిపిస్తుంది. అందుకనే మొత్తం అదంతా స్టవ్ గట్టంతా క్లీన్ చేసేసి మళ్ళీ తడి బట్టతో మొత్తం తుడుచుకుంటాను నేనైతే. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా చేస్తా అండి ఇట్లా. గిన్నెలు కూడా వాష్ చేసేస్తున్నా ఇక్కడైతే. గిన్నెలు ఫస్ట్ అయితే పెద్ద పెద్దవి ఉంటాయి కదా, వాటిని కడిగేసేసి పక్కకు పెట్టేస్తా. తర్వాత చిన్న చిన్న గిన్నెలు అనేవి కడిగేసి గిన్నె స్టాండ్లో పెట్టుకుంటా. పెట్టుకున్న తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ తీసుకెళ్ళి చిన్న చిన్న గిన్నెలు గిన్నెల స్టాండ్లో బోర్లించి ఉంటాం కదా, వాటి మీద పెడతా. ముందే పెద్ద గిన్నెలు గిన్నెల స్టాండ్లో పెడితే చిన్నవి పెట్టడానికి ప్లేస్ ఉండదన్నమాట. అయిపోయినాయండి. 10 మినిట్స్, 10 మినిట్స్ కంటే ఎక్కువ టైం తీసుకోను నేను. మ్యాక్సిమం 10 మినిట్స్లో కాజేసేస్తా. అది అయిపోయిన తర్వాత ఇవి కూడా సర్దుకుని, ఇవన్నీ టైలరింగ్కి సంబంధించినవి అండి. ఇవన్నీ స్కేళ్ళు, తర్వాత కర్వ్ స్కేలు, తర్వాత చాక్ పీస్లు అన్నీ ఇవన్నీ ఇందులో పెట్టేసుకోవాలి. తర్వాత మా 6 కూరగాయలు తీసుకొచ్చారు ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు. వీటన్నిటిని ఒకటే కవర్లో తీసుకొచ్చిన నేను ఫ్రిడ్జ్లో పెట్టను. ఇట్లా బేషన్లో వేసుకొని సెగ్రిగేట్ చేసుకుంటా దేనికి దానికి సపరేట్గా. అప్పుడు ఏంటంటే ఏది కావాలంటే అది ఈజీగా మనం టైం తీసుకోదనమాట. మనకి ఏమైనా కూరగాయలు కావాల్సినప్పుడు అప్పుడు ఆ కవర్ కవర్ అట్లా పెట్టేస్తే ఏరుకోవడానికి టైం పడుతుంది. అదే తెచ్చినప్పుడే ఇట్లా సెగ్రిగేట్ సపరేట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది. నేనైతే ఇక్కడ దొండకాయలను టమాటా తీస్తున్నా. గోరుచిక్కుడుకాయలు కొన్ని మిర్చి ఉన్నాయి. మా వారికి మిర్చి అంటే అస్సలు ఇష్టం ఉండదు, కారం ఎక్కువ వేస్తా అని. అంటే మిరపకాయలు ఎక్కువ వేస్తే కర్రీ కారం ఉంటుందని ఆయన ఫీలింగ్. అందుకే చాలా అంటే చాలా కొద్దిగా తెస్తారు. గోరుచిక్కుళ్ళు ఇవి రేపు పొద్దున కర్రీకి అయితే కట్ చేసి పెట్టుకుందామని బేషన్లు అట్లనే ఉంచేసా. ఇప్పుడైతే ఎగ్ ఆలుగడ్డ కర్రీ చేస్తున్నా అండి. మా పాపకు చాలా ఇష్టం ఇది. ప్రాసెస్ అంతా చూసేయండి.
ముందు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. అప్పుడే ఎగ్ అనేది మంచి ఫ్రై అవుతుంది. ఆయిల్ హీట్ ఎక్కకుండా మనం ఎగ్ వేయకూడదు, అడిగంటేస్తుంది అనమాట. అడుగు మందంగా కూడా ఉండాలి. అడుగు మందంగా లేకపోయినా ఇట్లానే ఎగ్స్ అవుతాయి. అది ఏదైతే కర్రీ వండుకుంటున్నామో ఆ డేక్షా అనేది మందంగా లేదనమాట. తర్వాత ఎగ్ వేయించుకొని పక్కకు పెట్టేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వీటిని కూడా మనం మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఆలు ఉంది కదా, ఆలు వేసుకొని దాన్ని కూడా మగ్గించుకోవాలన్నమాట. ఆలు మగ్గిన తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ ఇష్టం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే వేస్తాను అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లితో పాటు మసాలా పౌడర్ కూడా వేస్తాను. నేనైతే మసాలా పౌడర్ అనేది వేయను. దాని ప్లేస్లో మెంతిపిండను, జీలకర్ర పొడి మ్యాక్సిమం ఇవే ఉంటాయి. నాన్ వెజ్లో అయితేనే నేను మసాలా పౌడర్ అనేది వేస్తాను అనమాట. వేసిన తర్వాత కలిపేసుకొని కొంచెం చింతపండు రసం, చింతపండు అనేది ముందే నానబెట్టుకోవాలి కడిగేసి. ఇది కొంచెం వేయించుకున్న తర్వాత మన చింతపండు రసం కొద్దిగా మనం కావాలి, ఎంత గ్రేవీ కావాలి అనుకున్న దాన్ని బట్టి అయితే నేను వేసుకున్నాను. మాకు ఇది సరిపోతుంది, అందుకే కొంచెం వేసా. ఆలు ఉడికిందండి మంచిగా. ఇట్లా కుక్ అయిన తర్వాత మనం ఎగ్స్ అనేవి వేసేసుకోవాలి. ఆలు చిన్న ముక్కలు కట్ చేసుకుంటే పెద్ద టైం ఏం పట్టదు. ఆలు ముక్కలు పెద్దగా ఉంటేనే నాకు ఇష్టం, కానీ మా పాపకి చిన్నగా కావాలంట, అందుకే నేను చిన్నగా కట్ చేసి వేసా. ఫైనల్గా కర్రీ ఇదండి, చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి ఒకసారి. వంట అయిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళా. ఈ లోపల పిల్లలకి ఆకలేస్తుందంట, వాళ్ళైతే తినేస్తున్నారు. నేను ఇవన్నీ కర్రీ, రైస్ అన్నీ ఇక్కడ పెట్టేసి నేను వెళ్ళా. ఈ లోపలనే వాళ్ళు తినడం స్టార్ట్ చేశారు. మా వారికి వద్దంట, ఇంకా నేను కూడా తినేస్తున్నా పిల్లలతో పాటు. అప్పుడు 8:30 టైం అవుతుంది. ఇక పిల్లలతో మాట్లాడుకుంటూ టీవీ చూసుకుంటూ మంచిగా తింటూ ఉంటాం అనమాట. మ్యాక్సిమం అందరం ఒక్కసారే తింటాం మేము, సపరేట్ సపరేట్గా ఏం తినం. ఇంకా మాది అయిపో వచ్చేసరికి మా వారు కూడా వచ్చి మాతో పాటే తిన్నారు. ఈవినింగే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈరోజు ట్రాన్స్ఫర్లు ఉండేసరికి అక్కడ కొంచెం సెలబ్రేషన్ లాగా చేసుకున్నారంట. స్వీట్స్ హాట్ ఏదో తీసుకున్నారంట. దానివల్ల తను కొద్దిగా ఆగి తింటా అని చెప్పి తర్వాతకి ఇంకా తనొక్కడికి తినాలనిపించదు అని చెప్పి ఇంకా మాతో పాటు లాస్ట్ జాయిన్ అయ్యారు. ఆయన కూడా మాతో పాటు తిన్నారు. మ్యాక్సిమం మేము యూట్యూబే చూస్తామండి. యూట్యూబ్లో ట్రావెలర్ వ్లాగ్స్ ఉంటాయి కదా, నా అన్వేషణ కానీ ఉమా ట్రావెలర్ కానీ ఇవే చూస్తూ ఉంటాం మంచిగా.
ఎక్స్ప్లోరింగ్ అనేది బాగుంటుంది అనమాట. దానివల్ల మేము అవే చూస్తాం, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మా వారికి ఏమో మూవీస్ అంటే ఇష్టం, మూవీస్ కానీ న్యూస్ కానీ చూస్తూ ఉంటారు. ఇక పిల్లల గురించి చెప్పక్కర్లే, ఇక ప్రతి ఒక్కళ్ళు కార్టూనే చూస్తారు కదా, కార్టూన్ గేమ్స్. ఈ మధ్య మొబైల్స్ అయితే ఇవ్వట్లేదు పిల్లలిద్దరికీ, మ్యాక్సిమం టీవీయే. ఒక స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఒక 1 అవర్ అట్లా టైం ఇస్తున్నాం అనమాట. తర్వాత హోంవర్క్స్, ఫుల్ హోంవర్క్ అండి, చాలా అంటే చాలా హోంవర్క్ ఇస్తున్నారు. తర్వాత డైలీ ఒక ఎస్టీ ఉంటుంది వాళ్ళకి, 1 or 2 subjects, దాన్ని చదువుకోవడానికి టైం సరిపోతుంది, చూడర్లేండి. సండేస్ కానీ ఇట్లా హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రమే టీవీస్ చూస్తారు. ఇంకా ఫుడ్ తినేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇక గోరుచిక్కుడు కర్రీ చేయమని చెప్పింది మా పాప. మా పాపకి గోరుచిక్కుళ్ళు అంటే ఇష్టం. మరి మార్నింగ్ ఎంత టైం ఉండదు, ఇవన్నీ కట్ చేసుకోవడానికి కొంచెం టైమే పడుతుంది. టైం పడుతుంది అనుకున్న కూరగాయలు, వీలున్న కూరగాయలు ఇట్లా బెండకాయ కానీ, తర్వాత దొండకాయ కానీ, కాకరకాయ, తర్వాత క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇట్లా అన్నీ గోరుచిక్కుళ్ళు ఇట్లాంటివి మ్యాక్సిమం కట్ చేసి పెట్టుకుంటా. కట్ చేసుకొని ఇట్లా కవర్ చేసి పెట్టుకుంటా. బల్లులు పురుగులు అట్లా పడకుండా ఇది హెల్ప్ అవుతుందన్నమాట. Thank you for watching. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.